Okay, hi friends, welcome to subbuallagadda. So మొత్తానికైతే ఈరోజు మంచిగా ఇక్కడ కొత్తిమీర నాటడానికి ఫిక్స్ అయిపోయినా. సో ఇప్పుడు ఈ ప్లేస్ ఇక్కడ నుంచి అట కింది వరకు మొత్తం ఈరోజు కొయిటాక్ అదేంది కొత్తిమీర నాటేస్తున్నాం. ఈరోజు వీడియో నా దాంట్లో అదే. సో కొత్తిమీర ఎప్పుడు నాటుతుంటే పాలామె వచ్చే పాలు పోయి. ఆహా, పాలామె ఆమె కాదు, నువ్వు పాలామె. పోయి పోయి మీ పిన్నిని పాలామె అంటున్నావు నువ్వు. అంతే కదా? ఎవరితో పాలామె? ఏనా? ఏ వీడియో తీస్తున్నపా, పాలు వద్దాంపా. అవ్వకు అవ్వకు పాలు వద్దా? మంచోని కదా నువ్వు. చాలా బాగున్నాయి కదా. ఏంటి పిల్లమా, కొత్త నైటీ, కొత్త క్లిప్పు, ఆహా, కొత్త గంటె, ఏంటంట విశేషం?
మన పెళ్లి రోజు కదా ఈరోజు.
ఇంకెన్నిసార్లు చేసుకుంటావే? ఇప్పటికి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు చేసుకున్నావు, ఇంకా నీకు పెళ్లి మీద ఆశ ఉందే?
నువ్వు అడుగుతుంటే నేను చెప్తున్నా, అదే స్పెషల్ అని.
28వ తేదీ కిషోర్ అన్న బర్త్డే. ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి నేను?
అన్న పేరు మీద నలుగురికి అన్నం వంట పెట్టేసేయి, బిర్యానీ చేసి.
నువ్వు తెచ్చిస్తే లక్షణంగా పెడతా.
తెచ్చిచ్చాను.
నలుగురికి ఏం, 10 మందికి పెడతారు తెచ్చి.
అంటే మాట వరుస నలుగురు అంటారే సామి. ఏం మనిషివే నువ్వు?
అయినా ఈరోజు తేదీ ఇంకా డేట్ రాలేదు కదా, 28.
అంటే 10 రోజుల ముందు నుంచి నిన్ను ప్రిపేర్ చేస్తాను. ఆ రోజు నువ్వు మళ్ళీ అనుకుండా ఏమంటావు? ఆ?
అప్పుడు కథ అప్పుడు చూద్దాంలే, ఇప్పుడు నుంచి ఎందుకు? అప్పుడు కథ అప్పుడు చూద్దాంలే.
తప్పించుకుంటుంది దొంగ, దొరకదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏమో మళ్ళీ బడి నుంచి వచ్చినారు ఇద్దరు, బుద్ధిమంతులు లెక్క రాస్తున్నారు ఫ్రెండ్స్ ఈరోజు హోంవర్క్. అట్ట కాదమ్మా, నీ పలక లేదు?
ఉంది అమ్మికే.
మళ్ళీ పలక పెట్టుకోవాలా ఒత్తుకు? అదే అట్ట పెట్టుకుని వచ్చినావు. బో, రెండు ఎక్కం కూడా రాసినారు మీరు.
మీరు రావు.
బో, ఆయన రాసినాడు మో.
పోయిన వాళ్ళు పెట్టించింది మేడం.
ఓ ఇన్ వన్ పెట్టించింది. నువ్వు నీకు వచ్చాయి ఓ ఇన్ వన్లు.
మళ్ళీ ఇల్లు ఇంటికాడ రాసుకుని పోతా.
అవసరం లేదు, ముందు ఇక్కడ రాయేసి హోంవర్క్ ఆడుకోరి. అలా I mean వాళ్ళు చేసి వచ్చినాక పంపిద్దాం.
నేను పోతాను జల్దీ.
అవసరం లేదు, నువ్వు రాయి, నువ్వు రాయి, ఫస్ట్ రాయి. ఇంతకేం రాస్తున్నావు నువ్వు?
గడ్డు పోయింది ఇందాకనే.
ఓరా ఏయ్, ఏం రాస్తున్నావు నువ్వు అంటే? నువ్వు రాసేది ఏంది? This is a pen. నువ్వేం రాస్తున్నావు?
Pen.
37, 37.
37. ఇది ఇచ్చి అమ్మి, ఇది ఇచ్చి నాకు ఇది ఇచ్చి.
నీకు అదే ఇచ్చింది కదా ఇమ్మి, ఊరికనే కదా నీకు ఇచ్చింది ఇమ్మి. నువ్వు జాగ్రత్త దాచిపెట్టుకో. సో మేడం గారు పాలు పోసుకొచ్చినారు, మేము పోయి పాలు ఇచ్చి రావాలంగా.
లీటర్ ఉంటే లీటర్ కంటే ఎక్కువ ఉంటాయి.
కొలుచుకుండా వచ్చినావు ఏమి?
కొలుసుకొచ్చినా.
మళ్ళీ ఓనా? ఏ మీరు హోంవర్క్ రాయరి, నేను దాము ఇచ్చొచ్చాం దాదాము. ఎట్ట తింటే నీకేమంటుంది వాళ్ళ చెల్లెలు. అబ్బా అబ్బా పీకుతా అన్నట్టుంది ఆడ చూడు. మేము గడ్డి కోతాం, నువ్వు నీళ్ళు పోయేది అందరికి అంతే, ఇంకేం లేదు. లాస్ట్ నీళ్ళు. మళ్ళీ సంక్రాంతికా ఇంకా?
సంక్రాంతి.
లేదు లేదు లేదు, మధ్యలో వచ్చావు.
మధ్యలో ఎందుకు వస్తామంగా? పొదుపులే.
పొదుపు రావాల్సిందే.
మళ్ళీ అయిపోద్ది పొదుపు.
రేపు నెల అయిపోతే అక్టోబర్ నవంబర్లో. తిను.
ఏం నెల?
తిన్నావు తెలుసా, అచ్చం దొంగలు ఎత్తుకునే దాని మధ్య ఉండవు నువ్వు. కానీ వీడియో చెప్పుకుంటూ పోతావు.
పానింది మళ్ళా కానీ అని.
Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్ అనమాట. ఇక్కడ చూపి, పొద్దు చూపి. సో ఏంటంటే మేము
పొద్దున కాదు, సాయంత్రం.
సాయంత్రమే గుడ్ ఈవినింగ్ అంటే వినపరాలే నీకు?
అరే గుడ్ ఈవినింగ్ అన్నావా? ఏమో స్వామి, నడ చెవులు కూడా పని చేయకుండే.
సో ఫ్రెండ్స్ ఏంటంటే మేము గడ్డికి వచ్చామన్నమాట. మా చేను దగ్గరికి వెళ్తున్నాం. రేపు మా చేనుకి నీళ్ళు కట్టాలని. ఇక్కడ పండు మిరపకాయ బాగుంది, కోసుకుంటే అన్నీ అవునంటాడా.
అడిగి కోసుకుంది పా, ఆయన మచ్చగా తీసుకోమంటాడు కానీ ఏం చేస్తాడు ఆయన? అవి ఎట్ట రాలిపోయి కింద పడైతే.
అందుకే
నేను రేపు అడుగుతా, సాయంత్రం అడుగుతా.
ఇద్దరు కూలీలు పిలుచుకొచ్చుకొని.
ఇంకేమైనా ఆశ ఉందని చెప్పి లేకపోతే మన పని చేయి. మొత్తం 100 మంది కోరిన వచ్చి మొత్తం కోసుకోయే.
ఫ్రెండ్స్ ఇద్దరు కూలీలు పిలుచుకొచ్చుకున్న పండు మిరపకాయ అంతా కోపించుకొని మిద్దె మీద ఆరేసుకుని దాంతో పండు మిరపకాయ అంటే ఎండు పొడి కొట్టించుకోవాలని.
కుళ్ళిపోయినాయి కింద పడి.
నేను అడుగుతా పై ఉంటాడు. కానీ ఏదో ఒక సంచి, చేయి సంచి పైన కోసుకొని పోయి ఎండేసుకునేవంటే ఓకేనే, అంతేగాని ఓకే సార్.
అంత కారం పొడి వస్తుంది.
పో అయ్యా అమ్మా,
ఇంత రాదు. నిజం ఫ్రెండ్స్, కారం ప్యాకెట్లు కొనుక్కుంటే కాడికి మిరపకాయలు కొనుక్కొని, కానీ మిరపకాయలు రేట్ ఎక్కువ ఫ్రెండ్స్. పావు కేజీ వచ్చేసి 60 రూపాయలు.
అదేంది ఆయన కేజీ 600, 50 కేజీల ప్యాకెట్ 600కి అమ్ముతుంటే నీకు కేజీ 60 రూపాయలు ఎట్ట అమ్ముకొనుకుంటున్నావు నువ్వు?
పచ్చిమిరపకాయలే.
పచ్చిమిరపకాయలే.
పండు మిరపకాయ రేట్ ఎక్కువ.
ఓహో, నువ్వు పండు మిరపకాయ గురించి చెప్తున్నావా?
పచ్చిమిరపకాయలు తీసుకొని ఏం చేసుకోవాలి మనం?
ఇప్పుడు పచ్చిమిరపకాయల రేటు అంత లేదు కదా, నువ్వు 60 రూపాయలు రేటు కొంటున్నావా అనుకుంటే.
ఎండు మిరపకాయ ఎప్పుడైనా రేటే.
నీకు నేను చెప్పేది అర్థం కాదు, నువ్వు నాకు చెప్పేది అర్థం కాదు. పా. సరిపోయావు కానీ.
చెవిటోడు గుడ్డోడు అంటే.
లేలే, మూగోడు చెవిటోడు. మూగోడు చెప్పేది చెవిటోనికి అర్థం కాదు, చెవిటోనికి ఎంత మూగోనికి అర్థం కాదు. సో మొత్తానికైతే మా సుబ్బును ఈరోజు మన చేలోకి తోలుకొచ్చిన గడ్డి కోయనికి.
కంకులు ఇచ్చుకున్నాం మన చేలో.
కాలుతో కాలుతో తన్నుతా.
పకోడా. రేపు కుకింగ్ ఒకటి తీసుకో.
ఏముందబ్బా లొకేషను, భలే ఉంది కదా. నాకు ఒక ఆలోచన వచ్చింది సుబ్బు.
ఏంది, ఈడ కోసుకొని పనుకోవాలనే?
కాదు, ఎండాకాలం అయితే ఆ గెనుపుల గడ్డి ఉంటుంది చూడు, అప్పుడు ఇదంతా ఎండిపోయి ఉంటుంది కదా, ఒక వాన పడుతుంది, బురద అవుతుంది చూడు.
అప్పుడు ఊళ్ళో వాళ్ళందరికీ free, free, free.
Free free అని ఎందుకంటాం? ఏయ్, మేము నాటుకునే మన చేను కాడ మేము మేపుకోనీకి అంటాం. ఫ్రీ ఫ్రీ అని ఎందుకంటాం?
ఫ్రీనే కదా అంతా. వాడు ఉంటుంది ఇంటికాడ.
సో ఇక్కడ కొంతమందికి దావ కనపడలేదంట, సో దావ చూపెట్టాలంట. రావాలమ్మా రావాలా, ధర తక్కువ మన్నిక ఎక్కువ.
ఏంటిది?
నీళ్ళు. మునిగిపోతావే, జాగ్రత్త.
ఫ్రెండ్స్, మేము మా చేనుకి వెళ్ళాలంటే నాలుగు నదులు దాటిపోవాలి.
అబ్బో, ఏంది గంగా, తుంగభద్ర, యమున, ఇవన్నీ నదులు దాటాలా నువ్వు? యా, వచ్చేసినాం. ఇది మన చేను. ఇది మనకు బరగొడ్లకు పెంచుతానే గడ్డి.
దండిగుందే గడ్డి.
కానీ ఇక్కడ కోసేది లేదు పెళ్ళాం గారు.
ఇదంతా కోసేది కదా?
కాదు, కాదు.
ఏం గడ్డి ఇదంతా మళ్ళా?
ఆడ నీకు అవి కనపడట్లే, మనం వేసిన గింజలు.
ఇక్కడల్లా చల్లినావు.
అయితే ఇదంతా ఎండిపోతుంది.
ఎందుకు ఎండిపోతుంది? నీళ్ళు కడతాయి, మందు చల్లుతారా రేపు ఎల్లుండో. వాన పడితే మందు చల్లుదాం అనుకుంటున్నా, వాన వల్లే. ఇటు వచ్చావా ఇంకా?
ఇక్కడల్లా చల్లలేదా నువ్వు?
వారం పట్టి చల్లలే, ఈ వారం పట్టి ఇంకా ఆడదాకా.
నువ్వు పెట్టుకోతున్నావా?
మళ్ళీ వేసొచ్చా, పొద్దు పోతే మళ్ళీ వేసుకోను.
పో.
ఇది అయిపోయినాక ఇంకా కాలం పట్టి ఉంది చూడట. ఇంత తాళ్ళు అంతా సుబ్బు, ఈరోజు సుబ్బుకే మొత్తం క్రెడిట్, నాకేం ఇవ్వకండి. ఎందుకంటే పని చేస్తాను ఫ్రెండ్స్, బాగా పని చేస్తుంది. నేను పోయి మడవ వేసొచ్చా, మనకు నీళ్ళు కావాలి కదా మొక్కజొన్నకి. అదిగోండి అప్పుడు ఎండిపోయింది, మొన్న కట్టాం కదా మనం, అప్పుడు ఎండిపోయింది. సో అందుకోసం అక్కడేమైనా పారందా బాబా? పార పార కిందికి ఆకు, ఊరికే గట్టు వారం పట్టే కోసుకుంటారా. నీకు అప్పుడే ఇద్దడు ఇదో ఇక్కడ కనపచ్చ చూడు గడ్డి, ఇదో ఇది గడ్డి. వారం పట్టి కోసుకుంటూ వచ్చి ఇదో ఇటు దాకే వారం పట్టి, తర్వాత ఇంక మొత్తం కోసి ఇక్కడ ఇట
ఎక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కోసేయాలనా? ఇక్కడ కోసేయాలనా?
ఇక్కడ మొక్కజొన్నలోకి ఈ ప్లేస్లోకి మాత్రం మట్టి నీకు గడ్డి కనపచ్చది. ఏం భయం వేస్తుందా?
ఏడ చల్లినావని చూస్తున్నా.
తాయ్ ఇద్దే, ఇదిగో ఇది చూడు, ఓయ్ ఓయ్ పిల్లమా, ఇదిగో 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 గడ్డి, ఇదిగో గడ్డి. మొదలెట్టింది యుద్ధానికి. సో మనం వెళ్ళి మనం యుద్ధం కూడా మొదలెడదాం. ఇక్కడ ఉంది పార.